ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ యోగము, ప్రకృతి పురుషుడు చైతన్యము. ఈ అధ్యాయంలో మొత్తం ముప్పై ఐదు శ్లోకాలు ఉన్నాయి. వీటిని మూడు భాగాలుగా విభజించి చదవడం జరిగింది. ఈరోజు మొదటి భాగంలో కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. అర్జున ఉవాచ. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముని ఈ విధంగా అడిగాడు. ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. అర్జునుడు ఈ విధంగా అడిగాడు. కేశవ, ప్రకృతి, పురుషుడు, క్షేత్రం, క్షేత్రజ్ఞుడు, జ్ఞానం, జ్ఞేయం వీటన్నింటి గురించి తెలుసుకోవాలని నాకు కుతూహలంగా ఉన్నది అన్నాడు. భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా తెలిపాడు అర్జునుడికి. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. శ్రీకృష్ణుడు ఈ విధముగా తెలిపాడు. కౌంతేయ, ఈ శరీరమే క్షేత్రమని, దీనిని తెలుసుకుంటున్నవాడే క్షేత్రజ్ఞుడని క్షేత్ర క్షేత్రజ్ఞుల తత్వం తెలిసిన వాళ్ళు చెబుతారు. క్షేత్రజ్ఞం చాపి మాం విత్తి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోః జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. అర్జున, క్షేత్రాలన్నింటిలోనూ ఉన్న క్షేత్రజ్ఞుణ్ణి నేనే అని తెలుసుకో. క్షేత్రానికి క్షేత్రజ్ఞుడికి సంబంధించిన జ్ఞానమే సరైన జ్ఞానమని తెలుసుకో. తత్క్షేత్రం యచ్చ యాదృక్ష యద్వికారి యదశ్చ యత్ సచయో యద్భ ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. అర్జున, ఆ క్షేత్రం ఆకార వికారాలు, పుట్టు పూర్వోత్తరాల గురించి, క్షేత్రజ్ఞుడి స్వరూప స్వభావ ప్రభావాల గురించి క్లుప్తంగా చెబుతాను విను.
ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. అర్జున, ఋషులు ఎన్నో విధాలుగా ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుల తత్వాన్ని చాటి చెప్పారు. వేరువేరుగా వేదాలు సహేతుకంగా, సందేహరహితంగా, సవివరంగా బ్రహ్మసూత్రాలు ఈ స్వరూపాన్ని నిరూపించాయి. మహాభూతాన్వహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియగోచరాః. పంచమహాభూతాలు, అహంకార, బుద్ధి, మూల ప్రకృతి, పది ఇంద్రియాలు, మనస్సు, ఐదు ఇంద్రియ విషయాలు క్షేత్రమని నీవు తెలుసుకో. ఇచ్ఛా ద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, దేహేంద్రియాల సమూహం, తెలివి, ధైర్యం, వికారాలతో పాటు వీటి సముదాయాన్ని సంగ్రహంగా క్షేత్రమని నీవు తెలుసుకో. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జనం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహః. అర్జున, తనను తాను పొగుడుకోకపోవటం, కపటం లేకపోవటం, అహింస, సహనం, సరళత్వం, సద్గురు సేవ, శరీరాన్ని మనసును పరిశుద్ధంగా ఉంచుకోవడం, స్థిరత్వం, ఆత్మనిగ్రహం కలిగి ఉండడం. ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం. అర్జున, ఇంద్రియ విషయాల పట్ల విరక్తి కలిగి ఉండడం, అహంకారం లేకపోవడం, పుట్టుక, చావు, ముసలితనం, రోగం అనే వాటి వల్ల కలిగే దుఃఖాన్ని, దోషాన్ని గమనించడం. అశక్తిరనభిష్వంగా పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. దేని మీద ఆసక్తి లేకపోవడం, శుభాశుభాలలో సమభావం కలిగి ఉండడం.
మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వం అరతిర్జన సంసది. అర్జున, నా మీద అనన్యము అచంచలము అయిన భక్తి కలిగి ఉండటం, ఏకాంత ప్రదేశాన్ని ఆశ్రయించటం, జన సమూహం మీద ఇష్టం లేకపోవడం. ఆధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతో అన్యదా. అర్జున, ఆత్మజ్ఞానంలో నిరంతరం నిమగ్నమై ఉండడం, తత్వజ్ఞానం వల్ల కలిగే ప్రయోజనాన్ని గ్రహించడం, ఇదంతా జ్ఞానమని చెప్పబడింది. దీనికి విరుద్ధమైంది అజ్ఞానం. జ్ఞేయం యత్ తత్ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరబ్రహ్మ న సత్తన్న సదుచ్యతే. అర్జున, ఏది తెలుసుకోదగ్గదో, దేనిని తెలుసుకుంటే మానవుడు మోక్షం పొందుతాడో అనాది అయిన పరబ్రహ్మాన్ని గురించి చెబుతాను. దానిని సత్ అని కానీ అసత్ అని కానీ వివరించడానికి వీలు లేదు. మరికొన్ని శ్లోకాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.